నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రతిపక్షం అనే మాటే వినిపించడం లేదు. అంటే ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండే ఒక పార్టీ ఏదైతే ఉంటుందో ఆ పార్టీ మాత్రం ఇప్పటికీ అసెంబ్లీలోకి అడుగు పెట్టలేదు. కేవలం ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి అలాగే గవర్నర్ ప్రసంగానికి తప్ప వాళ్ళు అసెంబ్లీ మొహం వంక చూసింది లేదు. ఎందుకు రావటం లేదు అంటే మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాము అని చెప్పేసి వాళ్ళు పట్టుబట్టారు. అయితే వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇవ్వచ్చు కదా అంటే as per the rules follow అవ్వాలి కాబట్టి ఆ రూల్స్లో ఏముంది, అసెంబ్లీలో నూట డెబ్బై ఐదు మంది ఉంటే దాంట్లో టెన్ పర్సెంట్ మెంబర్స్ ఎవరైతే ప్రతిపక్ష పార్టీ ఉందో వాళ్ళు గెలుచుకొని తీరాలి. సో ఆ టెన్ పర్సెంట్ అంటే ఖచ్చితంగా ఒక పద్దెనిమిది సీట్లైనా ప్రతిపక్ష పార్టీకి రావాలి. అలా వచ్చిన పార్టీ ఏదైతే ఉంటుందో ఆ పార్టీని ప్రధాన ప్రతిపక్షంగా గుర్తిస్తారు. ప్రతిపక్ష పార్టీ ఏదైతే ఉంటుందో ఆ ప్రతిపక్ష నాయకుడికి ఎల్ఓపిగా కూడా ఇస్తారు, అంటే లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఇస్తారు. సో మరి ఇక్కడ పద్దెనిమిది సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాలేదు, కేవలం పదకొండు సీట్లు మాత్రమే వాళ్ళు పరిమితమయ్యారు. సో ఇలాంటి సమయంలో మేము ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి కుదరదు అని స్పీకర్ తేల్చి చెప్పేశారు. అయితే దీని మీద అసెంబ్లీలో భంగపాటికి గురైన జగన్ రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలలోనే కోర్టుకు వెళ్లారు. కానీ ఆ విషయం ఇంకా తేలలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి కోర్టుకు వెళ్లారు. సో ఈ క్రమంలో ఏం జరిగిందంటే కోర్టు ప్రతివాదులుగా అసెంబ్లీలో ఉండే స్పీకర్ అయ్యన్న పాత్రుని, అలాగే స్పీకర్ కార్యదర్శిని, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవుని, అలాగే శాసనసభ వ్యవహారాల కార్యదర్శికి నోటీసులు పంపించింది. సో ఇప్పుడు మరి నోటీసులు ఇచ్చింది, హైకోర్టులో ఈ కేసు విచారణ జరుగుతుంది. మరి జగన్కి ప్రతిపక్ష హోదా వస్తుందా రాదా? వస్తే ఎలా వస్తుంది, రాదంటే ఎలా రాదు? అయినా జగన్కి ప్రతిపక్ష హోదా ఎందుకు అవసరం? ఈ విషయాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. అసలు ఏపీ అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కావాలని చెప్పేసి జగన్ హైకోర్టుని ఆశ్రయించారు. హైకోర్టు మరి ప్రతిపక్ష హోదా ఇప్పించగలుగుతుందా అంటే సాధారణంగా కోర్టులు ఏవి కూడా ఈ అసెంబ్లీ సెషన్స్ కానీ లేకపోతే పార్లమెంట్ సెషన్స్ కానీ లోక్సభకు సంబంధించిన వ్యవహారాల్లో కానీ తల దూర్చవు. ఆ క్లాజెస్, ఆ వ్యవహారాలు ఏవైతే ఉంటాయో వాటిని మరోసారి పరిశీలించండి అని మాత్రమే సలహా ఇస్తాయి. గతంలో కూడా రెండు వేల పద్నాలుగులో మనం ఉదాహరణకి చెప్పుకోవాలంటే ఆ బీజేపీ అత్యధిక స్థానాలు గెలుచుకుంది. కేవలం ప్రతిపక్షానికి కూడా సరిపోనన్ని స్థానాలతోటి కాంగ్రెస్ పరిమితమైంది. అప్పుడు కూడా కాంగ్రెస్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది, మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వమని చెప్పి ఆ కేంద్రంలో ఉన్న సర్కారుని ఆదేశించండి అని. కానీ కోర్టు మాత్రం అంత డీప్గా జోక్యం చేసుకోలేదు. ఆ వ్యవహారాలు, ఆ సెక్షన్లు ఏమున్నాయో చూసి ఇవ్వడానికి వీలైతే ఇవ్వండి అని చెప్పేసే కోర్టులు చెప్పాయి. కానీ ప్రతిపక్ష హోదా ఇచ్చేసేయండి అని అని చెప్పేసి చెప్పలేదు. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన విషయంలో అదే రిపీట్ అవుతుంది అని చెప్పేసి న్యాయ నిపుణులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అయితే ఇక్కడ మనం ఒక విషయం చూసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ఎందుకని అంత పట్టుదలతో ఉన్నారు, తనకి కోర్టులు ఈ ప్రతిపక్ష హోదా ఇప్పిస్తాయి, కోర్టుకు వెళితే న్యాయం జరుగుతుందని ఎందుకు అనుకుంటున్నారు అని చెప్పేసి మనం ఆ విషయాన్ని కూడా ఆలోచించాలి. ఇక్కడ ఏముందంటే A P parliament of salaries and pensions and remover of disqualification act nineteen fifty త్రీలో దీన్ని సవరించారు. నైన్టీన్ సెవెంటీ ఎయిట్ ఏప్రిల్ మంత్లో సవరించారు. అందులో ఏముందంటే సెక్షన్ పన్నెండు బి ఏమని చెప్తోంది అంటే, it define the leader of opposition as the member of the house who leads the party in opposition of the government having the greatest uh, numerical strength and uh, who is formally recognized as such by the speaker or chairman. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అసెంబ్లీలో గవర్నమెంట్లో ఎన్ని పార్టీలన్నా ఉండనివ్వండి, అంటే అది కూటమి సర్కార్ అవ్వనివ్వండి, లేకపోతే సింగిల్ పార్టీ అధికారాన్ని ఫామ్ చేయనివ్వండి, మిగిలిన ఏదైతే పార్టీ ఉందో అది అపోజిషన్ కిందకే వస్తుంది అని చెప్పేసి ఈ సెక్షన్ ట్వెల్వ్ బి క్లాస్ చెప్తోంది. సో అయితే ఇంకొక మాట కూడా చెప్పింది, ఏమని అంటుంది అని అంటే the government having the greatest numerical strength and who is formally recognized as such by the speaker or chairman. అంటే ఇక్కడ గవర్నమెంట్కి ఆపోజిట్గా ఏదైతే పార్టీ ఉందో దాన్ని అపోజిషన్గా గుర్తించాలి అని అంటోంది. కానీ అక్కడ ఏమంది, అలా గుర్తించే అవకాశము, అర్హత అన్నీ కూడా, శక్తులు అన్నీ కూడా మొత్తం స్పీకర్ are చైర్మన్కే ఉన్నాయి అని చెప్తోంది. అంటే ఇక్కడ చిన్న మెలిక పెట్టేసింది ఆ సెక్షన్ ట్వెల్వ్ బి అనేది. దాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డికి ఈ ప్రతిపక్ష హోదా అనేది ఇచ్చేయాలి అని చెప్పేసి కోర్టు ఎక్కడా చెప్పదు అనేది మాత్రం కొంచెం స్పష్టంగానే అర్థమవుతుంది. మరి కోర్టు ఏమని తీర్పిస్తుందో మనం వెయిట్ చేయాలి కాబట్టి దాని గురించి మనం మాట్లాడకూడదు. కానీ సెక్షన్స్ మాత్రం ఏం చెప్తున్నాయి అనేది మనం చెప్పుకోవచ్చు కాబట్టి దీని గురించి డిస్కస్ చేస్తున్నాను. అయితే కోర్టు ఏం చెప్తుంది, కోర్టు ఏం తీర్పిస్తుంది, ఆల్రెడీ ఇక్కడ స్పీకర్తో పాటుగా పయ్యావుల కేశవ్, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి, అలాగే శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి, అలాగే స్పీకర్ కార్యదర్శికి, అలాగే శాసనసభ వ్యవహారాల కార్యదర్శికి నోటీసులు ఇచ్చింది కాబట్టి మరి ఎలా ప్రొసీడ్ అవుతారు ఏంటి అనేది కూడా చూడాలి. ఈ కేసుని అక్టోబర్కి అక్టోబర్ నాలుగో తేదీకి వాయిదా వేసినట్టుగా మనకి తెలుస్తోంది. సో మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా కోసం ఎందుకు ఇంత తప్పించిపోతున్నారు అని అంటే గనక, ప్రతిపక్ష హోదా అనేది ఉంటే తనకి మాట్లాడే అవకాశం ఎక్కువగా ఉంటుంది, లేకుంటే తనకి మాట్లాడడానికి చాలా తక్కువ అవకాశం ఇస్తారు, తనని సభలో మాట్లాడనివ్వరు అని అని చెప్పేసి. అయితే తనకి సభలో మాట్లాడనివ్వకపోవటం వల్ల తనకి నష్టం ఏంటి అని అంటే గనక, తనని సభలో డామినేట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి యాక్సెప్ట్ చేయలేరు. ఆ యాక్సెప్టెన్సీ ఆయన దగ్గర లేదు. ఖచ్చితంగా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, లేకపోతే మాజీ మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి స్వయంగా ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి కావచ్చు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో అనేక పర్యాయాలు తెలుగుదేశం పార్టీ అధినేతని అలాగే ఆ పార్టీలోని నాయకుల్ని ఎవరైతే అసెంబ్లీలో ఎమ్మెల్యేలుగా ఉన్నారో వారందరినీ కూడా తుంచేసి మాట్లాడారు, అవహేళన చేస్తూ మాట్లాడారు, ఎద్దేవా చేశారు, తిట్లు అంటే రకరకాల తిట్లు కూడా తిట్టారు. ఇక కొడాలి నాని అసెంబ్లీ సాక్షిగా ఎన్ని మాట్లాడారు, ఎన్ని బూతులు మాట్లాడారో అందరం విన్నాం కూడా. సో అలాంటివి మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డికి వస్తాయేమో అని అని చెప్పేసి ఆ భయంతో ఆయన తనకంటూ నిర్దిష్ట సమయం మాట్లాడడానికి ఇవ్వకపోతే తాను అసెంబ్లీకి వెళ్ళనని, తనకి ప్రత్యేక హోదా ఖచ్చితంగా కావాల్సిందేనని చెప్పేసి పట్టుబట్టి కూర్చోవటం అయితే జరిగింది అని చెప్పేసి మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. కోర్టు ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి అవ్వదు, కానీ అసెంబ్లీకి వెళ్ళండి అని అంటే జగన్మోహన్ రెడ్డి దాన్ని యాక్సెప్ట్ చేసి అసెంబ్లీకి వస్తారా రారా? ఒకవేళ కోర్టు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్తే వీళ్ళు ఎలా ప్రొసీడ్ అవుతారు? ఇలాంటి వాటి అన్నిటికీ మనకి సమాధానాలు తెలియాలంటే వెయిట్ చేయక తప్పదు. Thank you.